సార్ కుమార్, ఇప్పుడు సోషల్ మీడియాలో సార్ మీది ఇదివరకు కాన్షీరామ్ గారిది అలాగే బాబు జగ్జీవన్ రామ్ గారి ఫోటో పెట్టుకున్నారు సార్ మీరు. ఇప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళ ఫోటోలు ఏం తీసేశారు?
నేను బాబు జగ్జీవన్రావు గారి ఫోటో ఎప్పుడు పెట్టలేదండి.
కాన్షీరామ్ గారిది ఇదివరకు ఉండేది.
కాన్షీరామ్ గారిది, కాన్షీరామ్ గారు ఇప్పుడు కూడా ఉందండి.
అంటే మీరు బహుజనవాదం నమ్ముతారు కాబట్టి లేనట్టుంది సార్.
కాన్షీరామ్ గారి ఫోటో మా ఇంట్లో ఇప్పటికి కూడా ఉంది.
అంటే ఇంట్లో ఉన్నట్టుంది, సోషల్ మీడియాలో ఎందుకు తీసేశారు?
సోషల్ మీడియాలో నాకు సో నా నా ట్విట్టర్ హ్యాండిల్లో మీకు ఉంటుంది, మీరు చూడండి. కాన్షీరామ్ గారు అంటే I mean Kanshiram గారు ఫోటో ఉందండి మా ఇంట్లో, కాన్షీరామ్ గారి బొమ్మ అనేది. నేను సోషల్ మీడియాలో పెట్టకపోతే కనిపించకపోతే నేను తప్పకుండా కాన్షీరామ్ గారు ఒక్కరే కాదు, బహుజన మహనీయులు ఎంతమంది ఉన్నా, తెలంగాణలో బహుజనుల కోసం పోరాడిన ఎంతోమంది మహనీయులు, వాళ్ళందరికీ కూడా నా నివాళులు ప్రతిరోజు అర్పిస్తూనే ఉంటాను.
అది సోషల్ మీడియా అయితే కనిపించలేదు సార్.
నేను ఫోటో పెట్టినంత మాత్రాన వాళ్ళు నా గుండెలో.
అలాగే సార్, మీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది తెలుస్తుంది సార్ నెక్స్ట్ ఎలక్షన్స్లో. అది సిర్పూర్ నుంచి చేస్తారా, పాలమూరు జిల్లా నుంచి చేస్తారా?
అవును, తప్పకుండా సిర్పూర్ నుంచే చేస్తాను. నేను ఆల్రెడీ సిర్పూర్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన నలభై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. నేను తప్పకుండా బై న్యాచురల్లీ నేను సిర్పూర్ నుంచే పోటీ చేస్తాను. కానీ పార్టీ, నేను ఇప్పుడున్న పా బీఆర్ఎస్ పార్టీ కూడా నాకు సపోర్ట్ చేస్తుందని నేను అనుకుంటున్నా. అయితే పార్టీ అధినాయకుడు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటాడు అనేది దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది.
అంటే మీరు పాలమూరు బిడ్డే కదా బేసికల్లీ, అంటే మీ స్వస్థ స్వస్థలం ఇక్కడ కాబట్టి మీరు ఎందుకు ఇటు సైడ్ దక్షిణ తెలంగాణ వైపు ఎందుకు రాలేకపోతున్నారు?
బట్ దక్షిణ తెలంగాణ వైపు కూడా పోటీ చేసినా కదా శంకర్ గారు, నాగర్ కర్నూలు పార్లమెంట్లో పోటీ చేసినా కదా, దక్షిణ తెలంగాణలో పోటీ చేసిన, ఉత్తర తెలంగాణలో కూడా పోటీ చేసిన.
అంటే
అంటే ఒక ఒక
అంటే మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంకా నేను ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేయను, అయితే గీతే ఎమ్మెల్యేకే పోతా తప్ప నేను ఎంపీగా చెయ్యను అనేది.
అని ఎవరన్నారు, అది పార్టీ పార్టీ నిర్ణయిస్తుంది. ఆనాడు పార్టీ నాగర్ కర్నూలు బొమ్మన్నది, నాగర్ కర్నూలు పోయినా ఆనాడు బీఎస్పీ మీరు అక్కడ కాదు ఇక్కడ కాదు సిర్పూర్లో పోటీ చేస్తేనే బాగుంటుంది అని అన్నారు. ఎందుకంటే సిర్పూర్లో బహుజనవాదం అంత కొంత బలంగా ఉన్నది. ఒకప్పుడు అక్కడ ఎమ్మెల్యే కూడా బహుజన సమాజ్ పార్టీ నుంచే గెలిచిండు కాబట్టి అక్కడ పోతే బాగుంటుంది అని సిర్పూర్లో బహుజన్ సమాజ్ పార్టీ ఆ రోజు నిర్ణయించింది.
అవును,
నేను సిర్పూర్ పోయినా.
అంటే సమస్య సెలక్షన్ కదా సార్. ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ అయితే ఊరందరిని కలుపుకొని పోవాలి, ఈ ఎమ్మెల్యేని ఆ ఎమ్మెల్యేని వాళ్ళని వీళ్ళని ఇంతమందిని కోఆర్డినేట్ చేసుకోవాలి, ఇదంతా నాకు అయితలేదు, ఇదంతా నాకు అయితలేదు కాబట్టి నేను ఒకటే నియోజకవర్గంలో వర్క్ చేసుకుంటా, నేను ఇక ఎమ్మెల్యేగానే పోటీ చేస్తా తప్ప ఎంపీగా చేయను అనేది మీ నుంచి వస్తున్నటువంటి, అంటే మీ మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అది.
అవును, అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. అది అంటే మీరు క్వశ్చన్ అడగడంలో అర్థం ఉంది. కానీ ప్రస్తుతానికైతే నేను తప్పకుండా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా తప్పకుండా ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేస్తా. నా ఫస్ట్ ప్రయారిటీ మాత్రం సిర్పూరే ఉంటుంది.
సిర్పూర్
పార్టీగా మరి వేరే నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే నేను చెప్పలేను, కానీ ఆ పార్టీ కూడా తప్పకుండా నా నిర్ణయాన్ని స్వాగతిస్తుంది, ఆహ్వానిస్తుంది అని నేను అనుకుంటా, సపోర్ట్ చేస్తానని కూడా అనుకుంటున్నా. ఇక పార్టీ లేదు, నీ నీ అవసరం ఇక్కడ ఉంది అని పార్టీ నిర్ణయిస్తే నేను డెఫినెట్గా ఆ పార్టీ ఆదేశాలు పార్టీ ఆదేశాలు తప్పకుండా నేను తూచా తప్పకుండా పాటిస్తాను.
వేరే సైడ్ వెళ్ళడానికి కూడా అభ్యంతరం లేదు.
Sir Sir
Next question sir. Yeah,
Yes ma'am.
మీకు మంత్రి కావాలని ఉందంట, ఉంటే గనక ఏ శాఖ తీసుకుంటారు? ఒకవేళ తీసుకుంటే ఆ శాఖలో ఏ మార్పులు చేస్తారు?
మీ మంత్రి కావాలని ఉండడంలో తప్పు లేదండి.
Hundred percent
అది మంది కా మంత్రి కావాలని కా నేను మంత్రి కావాలని లేదు, నేను కేవలం ఎమ్మెల్యేగానే ఉండాలనుకుంటున్నా లేకపోతే ఎంపీగానే ఉండాలని అనుకుంటే వాళ్ళు అబద్ధం చెప్తున్నట్లు లెక్క. మంత్రి కావాలని ఉంటుంది తప్పకుండా. మంత్రిగా ఉంటే విద్యాశాఖనే తీసుకోవాలని కూడా నాకు ఆలోచన Naturally.
expected answer.
Because నేను నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను.
అంటే ఒక చిన్న డౌట్ ఉండే సార్, బేసికల్లీ మీరు పోలీస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి హోంశాఖ తీసుకుంటారా లేదనుకుంటే రేపు నాడు అవకాశం వస్తే ఇప్పుడు పిల్లలందరినీ తీర్చిదిద్దారు కాబట్టి విద్యాశాఖ తీసుకుంటారా? చిన్న
విద్యాశాఖ తీసుకుంటే ఒక లక్ష మంది శంకర్లను తయారు చేయవచ్చు, రైట్? లక్ష మంది ప్రవీణ్ కుమార్లను తయారు చేయవచ్చు, లక్ష మంది డాక్టర్లను తయారు చేయవచ్చు. కాకపోతే దాంట్లో మనసు పెట్టి పనిచేయాలి. ఇవాళ విద్యాశాఖలో ఉంటే ఈ రోజే అక్కడున్న ఒకటో తరగతి పిల్లలు రేపు ఐఏఎస్ ఆఫీసర్లో లేకపోతే బిజినెస్ మ్యాన్లో గారు ఇరవై సంవత్సరాల తర్వాత, కానీ ఒక గొప్ప ఫౌండేషన్ వేసే అవకాశము విద్యాశాఖలో ఉంటుంది. అది ఏ శాఖలలో ఉండదు. అది విద్యాదానం మహాదానం అని ఊరికే అనలే పూర్వీకులు. So by default I would always prefer education department. I am very passionate about education.
Sir ఇందాక మనం Sir ఇందాక మనం ఒక క్వశ్చన్ Skip చేసినాము.
Yes sir.
మీరు గురుకుల సెక్రటరీగా ఉన్నప్పుడు మామూలుగా KCR గారికి ఏం పేరు ఉండే అంటే ఆయన ప్రతి శాఖలో వేలు పెడతారంటే యజమాయిషి చేస్తారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలని అందరికీ ఆయన ఏది చెప్పింటో అదే జరుగుతుంది. బట్ ఒక ప్రవీణ్ కుమార్ గారి విషయంలో మాత్రం ఎప్పుడు అట్లా చేయకపోయేవాడు. జస్ట్ ఒక సలహా ఇచ్చి వదిలేసి కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చారు ప్రవీణ్ కుమార్కి. అందుకే ఆయన ఆయన తర్వాత ఆయనకు కంప్లీట్గా కోవర్ట్గా మారిపోయి బీఎస్పీలోకి వెళ్ళి మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చాడు అనేది ఒక ప్రచారం ఉంది. దీని మీద మీరేం చెప్తారు?
మొదటి రెండో భాగానికి నేను ఆల్రెడీ సమాధానం చెప్పిన. మొదటిది ఏంటంటే KCR గారు ఎవరైతే మనసు పెట్టి ఏమంటారు దన్ తన్ దన్ తన్ మన్ అంటారు కదా, ఆ మూడు పెట్టి అన్ని ఇంద్రియాలన్నీ కూడా ఆ లక్ష్యం మీదనే పెట్టి పనిచేసే వ్యక్తులకు మనసా వాచ కర్మ అంటారు.
ఇష్టంతో ప్రేమతోటి
ఆ విధంగా పనిచేసే అందరికి కూడా ఆయన ఫ్రీడమ్ ఇచ్చిండు. ఆయన టైంలో ప్రతి బాగా పనిచేసే ప్రతి హెచ్ఓడి కూడా మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు కూడా పనిచేసిన రోజులు ఉన్నాయి. KCR గారిలో ఇంకొక మంచి విషయం ఏంటంటే, ఒకసారి ఒక ఆఫీసరు అద్భుతంగా పని చేస్తున్నాడు అని చెప్పి ప్రజలు ఆయన సర్వీసెస్ను ఆహ్వానిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు, వాళ్ళ జీవితాలు మారుతున్నాయి అని తెలిసినప్పుడు ఒక్కరోజు కూడా నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అడిగాడు. నీకు ఎంత పైసలు కావాలి ఏంది అని చెప్పి మాత్రమే అడిగేవాళ్ళు.
అది మీరే అనుకుంటారా? మీరు ఒకరే అనుకుంటారా?
కానీ అట్లా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉంటారు. సో ఆ విధంగా మాకందరికీ ఫ్రీడమ్ ఇచ్చిండ్రు. అయితే మేమేదో ఆయన ఇచ్చిన ఫ్రీడమ్ను మిస్యూజ్ చేసి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు వెనకేసుకుని లేకపోతే ఇంకేదో బిల్డింగ్లు కట్టుకుని ఇప్పటికి కూడా నేను కిరాయింట్లోనే ఉంటున్నాను. What I'm trying to say, నాకు ఆ డిపార్ట్మెంట్ మీద ప్యాషన్, దానివల్ల పది లక్షల మంది జీవితాలు మారుతున్నాయని ముఖ్యమంత్రి గుర్తించింది కాబట్టి నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చిండు. సో రెండవది, నేను రాజకీయంగా నేను ఆపోజిట్ నిర్ణయం తీసుకున్నా.
ఓకే.
నిజంగా మీరు అన్నట్టుగా అయితే నేను KCR గారి భక్తుల్ని అయి ఉంటే, అంటే I mean what I'm trying to say, K C R గారి నాకు ఇచ్చిన ఈ ఫ్రీడమ్ను డైరెక్ట్ దానికి అక్నాలెడ్జ్ చేయాల్సి ఉంటే ఆయన పార్టీలో జాయిన్ ఉండేవాడిని. కానీ నేను బహుజనవాదిగా మారిన, అంటే అది నా పర్సనల్ ఫ్రీడమ్. సో వారు నేను రిజైన్ చేసిన వెంటనే మొదటి రోజే ఆయన దాన్ని యాక్సెప్ట్ చేసేసిండు, right?
అవును, BRS BRS
so B BRS తీసుకున్న మొదటి రోజు యాక్సెప్ట్ చేసిండు, మిగతా వాళ్ళు అట్లా యాక్సెప్ట్ చేయరు. సో అయితే నేనేమంటున్నా అంటే అది రెండవది, నేను కోవర్ట్ నా నేను ఆయన కోవర్ట్గా మారేది ఉంటే నేను మూడు సంవత్సరాలు
అదే అక్కడే డౌట్లు వస్తున్నాయి సార్ బేసికల్గా. ఆహా, అంటే డౌట్ అక్కడే వస్తుంది. మీరు విఆర్ఎస్ ప్రకటన చె- చెయ్యంగానే వాళ్ళు చేయడము, దాంతోపాటు ఎక్కడైతే యువత కొంత వ్యతిరేకత అవుతుందన్నప్పుడు ఆ యువతని, ఆ నిరుద్యోగులని మీ వైపు మలుపుకోవడం కోసం మీరు బిఐ బిఎస్పికి పోవడము, ఇవన్నీ
వచ్చినా కూడా వాళ్ళకేం లాభం జరగలేదు కదా శంకర్ గారు, అయినా కూడా వాళ్ళ అధికారం కోల్పోయినారు కదా. నేనేమంటున్నానంటే సో నేను నేను ఓకే కోవర్ట్గా మా కోవర్ట్గా మారడం అనేది అసలు ఆరోపణే తప్పు.
తప్పు.
సో నిజంగా నాకు అవసరమే ఉంటే నేను డైరెక్ట్ పోతే ఇవాళ నేను ఒక ఎమ్మెల్యే అయ్యేటోని కదా.
అదే కదా, అదే కారు గుర్తు మీద గెలిచి ఎక్కడో దగ్గర హండ్రెడ్ పర్సెంట్.
నేను ఎమ్మెల్యే ఇప్పుడు నా నా ఎక్కడో ఎమ్మెల్యే అయ్యేటోని కదా, ఎమ్మెల్యేనో లేకపోతే ఎమ్మెల్సీనో లేకపోతే ఎంపీనో ఏ రాజ్యసభ ఎంపీనో ఏదో ఒకటి అయ్యేటోని కదా. నేను అవన్నీ చేయలేదు కదా. సో అందుకొరకు నాకు ఆయన వారు నేను పని చేస్తున్నా అని చెప్పి ఫ్రీడమ్ ఇచ్చిండు తప్ప ఇంకొక కన్సిడరేషన్ మీద నాకు ఫ్రీడమ్ ఇవ్వలేదు.
సరే, మీరు ఇంత ఇంత పొగిడిర్రు KCR గారిని ఇప్పటిదాకా, బట్ ఎప్పుడైతే మీరు
Next question.
వాస్తవాలు చెప్పిన
ఆ, వాస్తవాలు ఆర్ పొగడమా ఏదో అనుకోవచ్చు, బట్ ఎప్పుడైతే మీరు గురుకులాల నుంచి బయటకు వచ్చి బీఎస్పీలకు పోయారో అంతే సీరియస్ అలిగేషన్స్ కూడా చేసారు KCR గారు.
నేను పాలసీస్ మీద చేసాను, పాలసీస్ మీద వారి మీద వ్యక్తిగతంగా నేను ఇప్పటికి కూడా నేను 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 మిగతా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, మిగతా డిపార్ట్మెంట్ నేను ఆ రోజు కేవలం ఎడ్యుకేషన్కే పరిమితమైన నేను మిగతా సమాజంలో నిరుద్యోగుల గురించి నేను బిఆర్ నేను గురుకులాల్లో ఉండి నిరుద్యోగుల గురించి మాట్లాడలేను కదా, గురుకులాల్లో ఉండి రైతుల గురించి మాట్లాడలేను, గురుకులాల్లో ఉండి మిగతా బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి మా బీసీలకు
ఉమ్. అంటే అప్పుడు ఆ పాలసీలు అప్పుడు మీరు చూసారు దాని గురించి.
అనే పొలిటీషియన్ అయిపోయారు మీరు ఇక్కడికి వచ్చినాక, సింపుల్ చెప్పాలంటే ఇంకా పాలిటీషియన్ అయిపోయారు.
అంటే మన పాలిటిక్స్ అంటే అదే కదా, పాలిటిక్స్ అంటే అన్ని వర్గాల గురించి మాట్లాడడమే పాలిటిక్స్.
అంటే అందులో కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అబద్ధాలు కూడా ఉంటాయి.
నేను సాధ్యమైనంత వరకు నేను అబద్ధాలు మాట్లాడితే ఇప్పటికీ నాకు ఆదరణ ఉంటుందని నేను అనుకోను.
ఉమ్. అంటే అబద్ధాలు అనలేమో, ఆరోపణలు అనొచ్చు.
నేను సాధ్యమైనంత వరకు లాజిక్స్ మీదనే మాట్లాడిన. ఇలా బీసీ వర్గాలకు టికెట్లు చాలా పార్టీలు ఇవ్వలేను, నేను మాట్లాడినా అది అబద్ధం ఎట్టయితుంది?
ఆబ్వియస్లీ
ఏ పార్టీ వాడు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కొక్క పార్లమెంట్ సీట్లో రెండు రెండు ఇస్తామని ఇయ్యలే. మరి మేము బీఆర్ఎస్ కన్నా బిఎస్పీ బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ కన్నా బీజేపీ కన్నా ఎక్కువ సీట్లు బీఎస్పీ ఇచ్చింది ఇచ్చిన మరి అంటే వాస్తవాలే చెప్పిన నేను.
మీ హయాంలో ఇచ్చిర్రు. అవును, రైట్.